భూమిదేవి కథ. ప్రాచీన కాలంలో సృష్టిలో ప్రతి వస్తువు, ప్రాణి ఒక లక్ష్యంతో ఉద్భవించాయి. ఆ సమయంలో భూమిదేవి శక్తి, సౌందర్యం మరియు సమృద్ధి యొక్క రూపంగా ప్రసిద్ధి చెందారు. భూమిదేవి ఈ సృష్టిలోకి వచ్చేటప్పుడు విశ్వంలోని అన్ని దేవతల దృష్టి ఆమెపై పడింది. భూమిదేవి స్త్రీ రూపంలో శాంతియుతంగా, నీలిమ రంగులో కాంతివంతంగా, పువ్వుల వాసనతో నిండిన రూపంలో కనిపించేదని పురాణాలు చెబుతాయి. ప్రారంభంలో భూమిదేవి సృష్టి కోసం విశ్వంలోని అనేక దేవతలతో కలిసి కృషి చేశారు. అగ్ని, వాయువు, జలం, అకాల శక్తులన్నీ భూమిదేవిని సంతృప్తిపరిచేవి. భూమిదేవి పైకి ఆకాశానికి చేరుకుని భూమిని సమతలంగా పరిచి లోభం, దుర్గుణం లేకుండా జీవులను సుఖంగా జీవించే విధంగా సృష్టించారు. క్రమంగా భూమిదేవి తన ఆభరణాల ద్వారా ప్రతి కోణంలో పౌరాణిక జీవులను ప్రేరేపించాలి అనుకున్నారు. అందువల్ల ప్రతి పర్వతం, నది, వనము, సముద్రం ఆమె శక్తి సూచకాలు. నదులు ఆమె కన్నీళ్లుగా, పర్వతాలు ఆమె శిరస్సులుగా, వనాలు ఆమె కళ్ళు, గడ్డి, పువ్వులు ఆమె సౌందర్యం భాగాలుగా వర్ణించబడ్డాయి. పురాణాల ప్రకారం భూమిదేవి తన సృష్టిలో సమతుల్యాన్ని కాపాడటం కోసం ఎల్లప్పుడూ యత్నించేవారు. కానీ కొన్ని సందర్భాల్లో రాక్షసులు, దెబ్బతిన్న దానవులు భూమిని కలుషితం చేయాలని ప్రయత్నించారు. ఆమె క్రోధం పూర్వజన్మల శక్తుల్లా ఘనంగా విశ్వాన్ని రక్షించే విధంగా ఉంటుంది. భూమిదేవి నన్ను సృష్టించిన తర్వాత ప్రజలకు భూమి మీద జీవన సౌకర్యాలను అందించారు. ప్రతి రైతు, జలచరులు, పశువులు, పక్షులు ఆమె అనుగ్రహాన్ని పొందేవి. భూమిదేవి ప్రసాదం వల్లే వర్షాలు, పచ్చిక, పండ్లు, ధాన్యాలు అందుబాటులోకి వస్తాయి. ఆమె మాతృత్వం ప్రతి జీవి మీద, ప్రతి కోణంలో ఉంది. కొందరు పురాణాలు చెబుతాయి భూమిదేవి తన రక్షణ కోసం ప్రతి శక్తిని సమీకరించారు. మహర్షులు, దేవతలు మరియు అగ్ని దేవత, వాయుదేవతలు భూమిదేవిని ఆశీర్వదించి భూమి మీద సృష్టి నిలవడానికి ప్రేరణ ఇచ్చారు. భూమిదేవి యొక్క శక్తి వల్లే పృథ్వీ స్థిరంగా, సమృద్ధిగా మరియు జీవ సమానంగా ఉంటుంది. ప్రతి యుగంలో భూమిదేవి తన రూపంలో కొంత మార్పు తీసుకుని మనకు పూజ, నైవేద్యం, సమర్పణ, కృషి ద్వారా శాంతి మరియు సంపద అందిస్తారు. భూమిదేవి కథనం మానవతాపూర్వక సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ప్రతి పౌరాణిక కథలో భూమిదేవి తన సౌందర్యం, శక్తి, ధైర్యం చూపిస్తూ సమృద్ధిని మరియు సుఖాన్ని అందించే పాత్రలో ఉంటుంది. పురాణాల ప్రకారం భూమిదేవిని కొరకైన విధంగా పూజించటం, దానిని కృషి, ప్రేమ, భక్తి ద్వారా సమృద్ధిగా ఉంచటం మానవులు విధేయతగా పాటించాల్సిన పని ఉంటుంది. భూమిదేవి ఒక మాతృరూపం మాత్రమే కాదు, సమస్త జీవుల రక్షకురాలే సృష్టిలో సమతుల్యాన్ని కాపాడే శక్తిగా కూడా ప్రసిద్ధి చెందారు. భూమిదేవి కథలో చివరగా ప్రతి యుగంలో ఆమె జీవుల కృషి, భక్తి, న్యాయం ద్వారా తన శక్తిని ప్రసారం చేస్తారని చెబుతారు. ఈ విధంగా భూమిదేవి సృష్టిలో ఒక అమర, శాంతిమయ, శక్తివంతమైన దేవతా రూపంగా మనకు నిలిచిపోయారు. Please subscribe my channel and like this video. Comment your opinion.